శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం స్పర్శభాగవతుని చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం పండరీపురంలో సదా భగవద్భజన చేసే భాగవతుడు ఉండేవాడు. అతని భార్య పేరు కమలాబాయి. వారిరువురు రుక్మిణీదేవిని ఆరాధిస్తుండగా ఆ జగజ్జనని ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకో అనగా అతను, జనని, ఈ సంసార నిమిత్తం కష్టపడకుండా ఉండేలాగా అనుగ్రహించమని వేడుకున్నాడు. అప్పుడు రుక్మిణీదేవి ఒక స్పర్శవేది ఇచ్చి దీనితో ఇనుము బంగారంగా మారుతుందని, నీవు సుఖంగా ఉండవచ్చని ఆశీర్వదించింది. ఆ దినం నుండి అతడు దాని మహిమ భార్యతో చెప్పి, ఈ రహస్యం ఎవ్వరికీ చెప్పవద్దు సుమా, సాధువులకు తెలిస్తే నన్ను చూసి పరిహసిస్తారు, జాగ్రత్తగా దాచు అని ఆదేశించాడు. అప్పటి నుండి భార్యాభర్తలు వాళ్ళకు కావలసిన వస్తువులన్నీ స్పర్శవేది ద్వారా పొందుతూ బయటికి మాత్రం వైరాగ్యశీలుల్లాగా భక్తుల్లాగా నటిస్తూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా కమలాబాయి చంద్రభాగా నదికి వెళ్ళి నీరు తెచ్చుకుని వస్తూ ఉండగా నామదేవ్ భార్య కూడా అదే సమయంలో నీటి కోసం రావడం చూసి, సఖీ, మీరు ఎందుకు అన్నవస్త్రాలకై ఇంత కష్టపడుతున్నారు అంటే రాధాబాయి, నా భర్త పండరీనాథుడే గతి అని అంటాడు, అతన్ని నమ్మిన మేము ఇంకెలా ఉంటాము అనగా కమలాబాయి, అయితే పండరీనాథుడిని భర్తకి ఏం ఇవ్వలేదా? అయినా ఫలమైన వృక్షానికి నీళ్లు పోసినట్లు మీరెందుకు పండరీనాథుని కొలుస్తున్నారు? నా భర్త చూడు, రుక్మిణీదేవిని ఉపాసించి స్పర్శవేది పొందాడు. దాంతో మేము ఇనుము బంగారంగా మార్చి విక్రయించి హాయిగా బతుకుతున్నాం అంది. అప్పుడు రాధాబాయి, అయితే నేను ఒక్కసారి ఆ స్పర్శవేది చూడవచ్చునా అని అంటే తప్పక అంది కమలాబాయి. అప్పుడు రాధాబాయి నీటికుండ ఇంటిలో దించి కమలాబాయి ఇంటికి వెళ్ళగా కమలాబాయి ఆ స్పర్శవేది తెచ్చి ఇచ్చి, నీవు ఈ స్పర్శవేది ఇంటికి తీసుకుపోయి నీకు కావలసినంత బంగారం చేసుకుని తిరిగి నా స్పర్శవేది తిరిగి నాకివ్వు, కానీ ఈ విషయం ఎవ్వరికీ చెప్పకే, రహస్యం సుమా అని హెచ్చరించి పంపించింది.
అప్పుడు రాధాబాయి ఇంటికి వచ్చి స్పర్శవేదితో కావలసినంత బంగారం తయారు చేసుకుని ఇంటికి కావలసిన వస్తువులన్నీ తెచ్చుకుని వంట చేస్తూ ఉండగా అప్పుడే ఇంటికి వచ్చిన నామదేవు, ఈ వస్తువును ఎక్కడి నుంచి తెచ్చావు, చెప్పకపోయావో నేను ఆహారం భుజించను సుమా అని అన్నాడు. అప్పుడు రాధాబాయి తన కమలాబాయిని స్పర్శవేది అడిగి తెచ్చిన వృత్తాంతం చెప్పగా ఒకసారి ఆ స్పర్శవేదిని చూడాలని అడిగాడు నామదేవు. అది తీసుకొచ్చి ఇచ్చింది రాధాబాయి. దాన్ని తృణంగా భావించి చంద్రభాగా నదిలో పారవేశాడు నామదేవు. ఈ వృత్తాంతం రాధాబాయి ద్వారా తెలిసిన కమలాబాయి భయస్థురాలయ్యింది. ఇంటికి వచ్చిన స్పర్శ భాగవతుడు వస్తూనే ప్రతిదినము స్పర్శవేదిని చూసే అలవాటు వల్ల అక్కడ లేకపోవడం చూసి భార్య ద్వారా విషయం తెలుసుకుని, నీవిప్పుడే పోయి స్పర్శవేది తీసుకురా అని నామదేవ్ ఇంటికి పంపాడు. నామదేవు అది చంద్రభాగలో వేసిన విషయం తెలుసుకున్న రాధాబాయి, కమలబాయి బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసిన స్పర్శ భాగవతుడు నామదేవుతో, నా కుటుంబాన్ని నువ్వు దుఃఖసాగరంలో ముంచావు, చూడ్డానికి సాధు వేషం వేసుకుని నా స్పర్శవేదిని దాచుకున్నావు అని నిష్ఠూరాలాడాడు. అప్పుడు నామదేవు, అయ్యా, భగవద్భక్తులు బంగారం మట్టి రెండూ ఒకేలా చూస్తారు, నీవు ఎందుకు ఈ వ్యామోహం అన్నా కూడా ఈ ఉపదేశాలు చాలు, నా వస్తువు నాకు ఇవ్వవలసిందే అని కటువుగా మాట్లాడాడు. అప్పుడు నామదేవు చంద్రభాగా నదిలో దిగి చేతికి వచ్చినన్ని గులకరాళ్లను తీయగా అవి అన్నీ కూడా స్పర్శవేదులుగా మారిపోయాయి. ఈ అద్భుతం చూసిన స్పర్శ భాగవతుడికి జ్ఞానోదయం కలిగి వైరాగ్యశీలుడై చివరికి నామదేవుని ఉపదేశంతో అఖండ జ్ఞానవంతుడై స్వామి సన్నిధి చేరాడు. ఇంతటితో స్పర్శ భాగవతుని చరిత్ర సమాప్తం. మళ్ళా ఇంకొక భక్తుని కథతో మీ ముందుకు వస్తానండి. ఈ ఉత్తరాది భక్తుల కథలు ఎక్కడా లభ్యం కావు కనుక వినండి, అందరికీ వినిపించండి. ఉంటానండి, నమస్కారం. మీ సూర్యకుమారి కందాళ.